హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో సైన్స్ మెథడాలజీ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఇందులో విజ్ఞాన శాస్త్ర ప్రణాళిక, విజ్ఞాన శాస్త్ర ఉపాధ్యాయుడు ఈ 2 చాప్టర్కి సంబంధించి 60+ బిట్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా అకాడమీ బుక్లోని ప్రాక్టీస్ బిట్స్. వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, నిర్మాణాత్మక మూల్యాంకనం సమయాన్ని ఏ ప్రణాళికలో పరిగణించాలి? నిర్మాణాత్మక మూల్యాంకనానికి సంబంధించిన సమాచారాన్ని వార్షిక ప్రణాళికలో పరిగణించాలి. Option 2 correct answer. Next one, మంచి ప్రణాళిక యొక్క ముఖ్య ఆవశ్యకత ఏమిటి? మంచి ప్రణాళిక అవసరం ఎందుకు అంటే ఆప్షన్ 1 మంచి ఫలితాలు సాధించడానికి. నెక్స్ట్ వన్, విద్యార్థి చూడగల పరస్పర సంబంధం గల పాఠ్య విషయం గల ఒక సమైక్య భాగమే యూనిట్ లేదా పాఠం అని నిర్వచించినది ఎవరు? Answer option 2 Preston. Next one, ప్రధానోపాధ్యాయుని సలహాలు తీసుకోవాల్సిన ప్రణాళిక ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 వార్షిక ప్రణాళిక. నెక్స్ట్ వన్, ఉపాధ్యాయుని ప్రతిస్పందనలు నమోదు చేయవలసిన ప్రణాళిక ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 యూనిట్ ప్రణాళిక. నెక్స్ట్ వన్, రోజువారీ పాఠ్యపథకం ఉపాధ్యాయుని నైపుణ్యం, వివేకం, సామర్థ్యం మరియు మూర్తిమత్వాన్ని ప్రతిబింబిస్తుంది అని అన్నవారు ఎవరు? Answer option 2 Baining and Baining. Next one, period పథకంలో మైండ్ మ్యాపింగ్ జరుగు సందర్భం? ఆన్సర్ ఆప్షన్ 1 ప్రారంభంలో. నెక్స్ట్ వన్, మైండ్ మ్యాపింగ్ ఉద్దేశం. మైండ్ మ్యాపింగ్ ఉద్దేశం ఆప్షన్ 3 పిల్లలకు బల్లపై వ్రాసిన అంశాలపై గల భావనలు, అభిప్రాయాలు తెలుసుకోవడం. నెక్స్ట్ వన్, పీరియడ్ పథకంలో పాఠ్యపుస్తక పఠనం యొక్క అవసరం. ఆన్సర్ ఆప్షన్ 4 విద్యార్థులలో విమర్శనాత్మక ఆలోచించడాన్ని పెంపొందించడం. విద్యార్థులలో విమర్శనాత్మకంగా ఆలోచించడాన్ని పెంపొందించడానికి పాఠ్యపుస్తక పఠనం అనేది అవసరం. నెక్స్ట్ వన్, కింది పథకాలలో తక్కువ సమయానికి వేయబడిన పథకం అంటే 30 నుంచి 40 నిమిషాలకు వేయబడినటువంటి పథకం ఆప్షన్ 3 పీరియడ్ పథకం.
నెక్స్ట్ వన్, పీరియడ్ పథకంలో హెర్బర్ట్ ఉపగమంలో సోపానాల సంఖ్య. హెర్బర్ట్ సోపానాలు 6. Option 4 correct answer. Next one, క్రింది వాటిలో ఒక లక్షణం పీరియడ్ పథకానికి వర్తించనిది. ఇందులో పీరియడ్ పథకానికి చెందని లక్షణము ఆప్షన్ 4 సమయంతో సంబంధించనిది. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ఒకటి హెర్బర్ట్ ఉపగమం యొక్క పరిమితిగా చెప్పబడుతుంది. హెర్బర్ట్ ఉపగమం యొక్క పరిమితి ఆప్షన్ 2 పాఠ్య పథకం యాంత్రికంగా ఒకే విధంగా సాగుతుంది. నెక్స్ట్ వన్, ఉపాధ్యాయ విద్యార్థి కృత్యాలు వివరంగా చూపబడే పథకం ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 పీరియడ్ పథకం. నెక్స్ట్ వన్, హెర్బర్ట్ ఉపగమంలో సన్నాహమను సోపానం నేడు పీరియడ్ పథకంలో ఈ పేరుతో పిలువబడుతోంది. Answer option 3 mind mapping. Next one, పాఠం యొక్క ఉద్దేశం సాధించబడినదో లేదో ఈ సోపానంలో తెలుస్తుంది. ఆన్సర్ ఆప్షన్ 2 సాధారణీకరణం. నెక్స్ట్ వన్, అన్వయము అనే సోపానం పీరియడ్ పథకంలో ప్రణాళిక వేయవలసినది. ఆన్సర్ ఆప్షన్ 2 విద్యార్థులు నేర్చుకున్న జ్ఞానాన్ని అన్వయం చేసేందుకు తగిన పరిస్థితులను తయారు చేయడం. నెక్స్ట్ వన్, విద్యార్థులతో సంపూర్ణ పుష్పాలకు ఉదాహరణలను పుష్ప భాగాలు చెప్పేటప్పుడు ఏ దశలో చెప్పించాలి? ఆన్సర్ ఆప్షన్ 1 అన్వయం. నెక్స్ట్ వన్, విద్యార్థి పర్యాలోచక స్థాయి ఆలోచన పీరియడ్ పథకంలో ఏ సోపానంలో ఉపయోగపడుతుంది? ఆన్సర్ ఆప్షన్ 1 సాధారణీకరణ. విద్యార్థి యొక్క పర్యాలోచక స్థాయి ఆలోచన అనేది పీరియడ్ పథకంలో సాధారణీకరణం అనే సోపానంలో ఉపయోగించబడుతుంది. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో 5E ఉపగమంగా ఏ పీరియడ్ పథకం పిలువబడుతుంది? ఆన్సర్ ఆప్షన్ 4 నిర్మాణాత్మక ఉపగమం. నెక్స్ట్ వన్, అన్ని రకాల పాఠ్యాంశాలకు ఉపకరించని హెర్బర్ట్ పాఠ్యపథకంలోని సోపానం ఏది? ఆన్సర్ ఆప్షన్ 3 సంసర్గం. నెక్స్ట్ వన్, పాఠ్యపథకం లేదా యూనిట్ పథకంలో లేనిది పీరియడ్ పథకంలో ఉన్న అంశం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 4 విద్యార్థి కృత్యాలు. నెక్స్ట్ వన్, ఏ పథకం వల్ల పునర్విమర్శకు తగిన సమయం కేటాయించుకోవచ్చు? ఆన్సర్ ఆప్షన్ 3 వార్షిక పథకం.
నెక్స్ట్ వన్, పాఠ్యపథకంలో నియోజనం యొక్క ప్రణాళిక ఈ విధంగా ఉండాలి. ఆన్సర్ ఆప్షన్ 4, 3 అండ్ 4, ఉత్సాహం కలిగించేదిగా, తరగతి గది అనుభవానికి అనుబంధంగా ఉండాలి. నెక్స్ట్ వన్, తరగతి గదిలో అడిగే ప్రశ్నలకు ఈ లక్షణం ఉండాలి. ఆన్సర్ ఆప్షన్ 1, సూటిగా ఉండాలి. నెక్స్ట్ వన్, పాఠ్య పథకం యొక్క పటిష్టత దీనిపై ఆధారపడి ఉంటుంది. పాఠ్యపథకం యొక్క పటిష్టత అనేది ఉపాధ్యాయుని అవగాహన స్థాయిపై ఆధారపడి ఉంటుంది. Option 4 correct answer. Next one, ఉపాధ్యాయునికి యూనిట్ పథకం ద్వారా వర్తించని ప్రయోజనం. ఆన్సర్ ఆప్షన్ 3, సహ ఉపాధ్యాయులతో సామరస్యంగా వ్యవహరించగలగడం. నెక్స్ట్ వన్, మైండ్ మ్యాపింగ్ సోపానంలో పీరియడ్ పథకం పాటించేటప్పుడు ఈ పని చేయాలి. ఆన్సర్ ఆప్షన్ 2, పాఠ్యాంశం నల్లబల్లపై రాసి పిల్లల భావనలు బోర్డుపై వ్రాయాలి. నెక్స్ట్ వన్, కృత్యాల నిర్వహణ పీరియడ్ పథకంలో ఎన్నవ సోపానం? ఆన్సర్ ఆప్షన్ 1, మూడవ సోపానం. నెక్స్ట్ వన్, పిల్లలు గుర్తించిన పదాలు బోర్డుపై వ్రాయడం ఏ సోపానంలో ఉపాధ్యాయుడు చేయవలసిన పని? ఆన్సర్ ఆప్షన్ 3, కీలక పదాల గుర్తింపు. నెక్స్ట్ వన్, హెర్బర్ట్ ఉపగమం దీనికి ప్రాధాన్యత ఇచ్చింది. ఆన్సర్ ఆప్షన్ 3, విషయం హాజరుపరచడం. నెక్స్ట్ వన్, పీరియడ్ పథకానికి కింది జతలు పరిశీలించండి. సోపానాలు, అందులోని అంశాలు, మైండ్ మ్యాపింగ్, పాఠంలోని ముఖ్యాంశాల చర్చ, పుస్తక పఠనం, కొత్త అంశాలు గుర్తించడం, ప్రదర్శన, వివిధ భావనలకు చెందిన కృత్యాల అవగాహన, ముగింపు, విద్యార్థి నేర్చుకున్న వాటి పునశ్చరణ. Answer option 1. Next one, period పథకం ఇవి వ్రాయడంతో ప్రారంభమవుతుంది. ఆన్సర్ ఆప్షన్ 2, లక్ష్యాలు. నెక్స్ట్ వన్, బోధన లక్ష్యాల ఆధారంగా ఉండాలనేది ఈ నమూనా ప్రధాన ఉద్దేశం. ఆన్సర్ ఆప్షన్ 3, బ్లూమ్స్ మూల్యాంకన నమూనా. నెక్స్ట్ వన్, సైన్స్ బోధనలో పాఠ్యపథక రచన. ఆన్సర్ ఆప్షన్ 3, బోధనను క్రమబద్ధీకరిస్తుంది. నెక్స్ట్ వన్, తరగతి గదిలో ఉపాధ్యాయుడు ఆచరణలో పెట్టే క్రియాత్మక పథకమే పీరియడ్ పథకం అని పేర్కొన్నవారు ఎవరు? Answer option 3, LB Strand.
నెక్స్ట్ వన్, సిసిఈ నమూనా పీరియడ్ పథకంలో సోపానాల సంఖ్య వరుసగా తెలపండి. ఆన్సర్ ఆప్షన్ 1, మొదటిది మైండ్ మ్యాపింగ్, రెండవది పుస్తక పఠనం, మూడవది కృత్యాల నిర్వహణ, నాలుగవది ముగింపు లేదా మూల్యాంకనం, ఐదవది నియోజనం. నెక్స్ట్ విజ్ఞాన శాస్త్ర ఉపాధ్యాయుడు అనే చాప్టర్కి సంబంధించిన క్వశ్చన్స్ అండి ఇవి. ఇందులో ఫస్ట్ వన్, క్రింద ఇవ్వబడిన లక్ష్యాలలో జీవశాస్త్ర ఉపాధ్యాయునికి ఉండవలసినది. ఆన్సర్ ఆప్షన్ 3 వినూత్నత. నెక్స్ట్ వన్, వృత్తి సామర్థ్యాలను నైపుణ్యాలను పెంచుకోవడానికి విజ్ఞాన శాస్త్ర ఉపాధ్యాయుడు సెమినార్లు, వర్క్షాప్లు, పునశ్చరణ తరగతులు, సైన్స్ సెంటర్, సైన్స్ ఫేర్ వంటి కార్యక్రమాలలో పాల్గొంటూ పోషించే పాత్ర. ఆన్సర్ ఆప్షన్ 3 అన్వేషకుడు. నెక్స్ట్ వన్, విజ్ఞాన శాస్త్ర ఉపాధ్యాయుని ఉత్తమ లక్షణం. ఆన్సర్ ఆప్షన్ 1 మనోవిజ్ఞాన శాస్త్ర జ్ఞానం కలిగి ఉండడం. నెక్స్ట్ వన్, ఉపాధ్యాయుని యొక్క ఆదర్శ లక్షణాలలో ఒకటి. ఉపాధ్యాయుని ఆదర్శ లక్షణాలలో ఒకటి ఆప్షన్ 1 విద్యార్థుల పట్ల సానుభూతి. నెక్స్ట్ వన్, విజ్ఞాన శాస్త్ర కృత్యాలలో పాల్గొనడానికి. ఆన్సర్ ఆప్షన్ 3 ప్రతి విద్యార్థికి సమాన అవకాశాలు ఇవ్వాలి. నెక్స్ట్ వన్, విజ్ఞాన శాస్త్ర ఉపాధ్యాయుని వ్యక్తిత్వం ఇలా ఉండాలి. ఆన్సర్ ఆప్షన్ 4 జీవితకాల అభ్యాస వైఖరి. నెక్స్ట్ వన్, విజ్ఞాన శాస్త్ర ఉపాధ్యాయుని ఉత్తమ నైపుణ్యాలలో ఒకటి. ఆన్సర్ ఆప్షన్ 2 విద్యార్థులందరినీ సమానంగా చూడటం. నెక్స్ట్ వన్, ప్రయోగాలు చేస్తున్నప్పుడు విద్యార్థులకు క్లిష్ట సమయాల్లో ఉపాధ్యాయుడు. ఆన్సర్ ఆప్షన్ 1 మార్గదర్శకుడిగా ఉండాలి. నెక్స్ట్ వన్, విద్యార్థుల నుంచి తెలుసుకోవడంలో ఉపాధ్యాయుడు సుముఖుడై ఉండాలి. Option 1 correct answer. Next one, విద్యార్థి సమాజంలో బాధ్యతాయుతమైన పౌరునిగా కావాలంటే. ఆన్సర్ ఆప్షన్ 3 శాస్త్రీయ దృక్పథం, శాస్త్రీయ వైఖరి పెంపొందించుకోవాలి. నెక్స్ట్ వన్, ఉపాధ్యాయ వృత్తిలో చేరిన తర్వాత పొందే శిక్షణను ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ 2 వృత్యంతర శిక్షణ. నెక్స్ట్ వన్, కొత్త అంశాలు, కొత్త బోధనా పద్ధతులు తెలుసుకోవడానికి ఉపాధ్యాయుడు పాల్గొనే కార్యక్రమం ఏమిటి? Answer option 2 refresher course. Next one, వివిధ వనరులు, పథకాలు, బోధనా సామాగ్రిని రూపొందించడంలో ఉపాధ్యాయునికి ఇచ్చే శిక్షణ ఏమిటి? Answer option 1 workshop.
నెక్స్ట్ వన్, సెమినార్, వర్క్షాప్ మొదలైన కార్యక్రమాలలో పాల్గొనడం వల్ల ఉపాధ్యాయునికి కలిగే ప్రయోజనం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 4, వృత్తిపరమైన అభివృద్ధి. నెక్స్ట్ వన్, బోధనకు సంబంధించి ఉపాధ్యాయుడు ప్రతిరోజు రాసేది? ఆన్సర్ ఆప్షన్ 1, దినచర్య పుస్తకం. నెక్స్ట్ వన్, కాలక్రమ పట్టిక యొక్క ఉద్దేశం. కాలక్రమ పట్టిక ఉద్దేశం ఆప్షన్ 4, బోధనా కార్యక్రమాలను క్రమపద్ధతిలో నిర్వహించడం. నెక్స్ట్ వన్, కాలక్రమ పట్టికల ఉపాధ్యాయుడు వరుస పీరియడ్లు కేటాయించుకునే సందర్భం. ఆన్సర్ ఆప్షన్ 4, ప్రయోగ నిర్వహణ. నెక్స్ట్ వన్, విద్యార్థులకు ఒక ఆనందకర అభ్యసనాన్ని కలిగించే ఉపాధ్యాయుని లక్షణం. ఆన్సర్ ఆప్షన్ 1, బోధనా పటిమ. నెక్స్ట్ వన్, విషయ పరిజ్ఞానం, అవగాహన, అన్వయం వంటి ప్రక్రియలను కలిగిన ఉపాధ్యాయుని బోధనా పటిమ. ఆన్సర్ ఆప్షన్ 2, జ్ఞాన పటిమ. నెక్స్ట్ వన్, విద్యార్థులలో విలువలు, వైఖరులు, అభినందన మొదలైనటువంటి లక్షణాలు పెంపొందించే ఉపాధ్యాయుని బోధనా పటిమ ఏది? ఆన్సర్ ఆప్షన్ 1, భావావేశ పటిమ. నెక్స్ట్ వన్, వనరుల సేకరణ, ప్రయోగ నైపుణ్యాలను ప్రదర్శించే ఉపాధ్యాయుని బోధనా పటిమ ఏది? ఆన్సర్ ఆప్షన్ 3, మానసిక చలనాత్మక పటిమ. నెక్స్ట్ వన్, వెలుగుతున్న దీపమే ఇతర దీపాలను వెలిగించగలదు అనే ప్రసిద్ధ వాక్యాన్ని చెప్పినది? Answer option 3, Rabindranath Tagore. Next one, వెలుగుతున్న దీపమే ఇతర దీపాలను వెలిగించగలదు, ఇది ఉపాధ్యాయునికి అన్వయించడంలో ఉన్న అర్థం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 1, ఉపాధ్యాయుడు విద్యార్థులకు సహాయకుడిగా ఉండాలి. నెక్స్ట్ వన్, ఇటీవల సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పు ప్రకారం ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్. ప్రాథమిక స్థాయి బోధనకు DELED మాత్రమే అర్హత. నెక్స్ట్ వన్, ఉపాధ్యాయుని జ్ఞాన సముపార్జన తృష్ణ దీనికి సంకేతం. ఆన్సర్ ఆప్షన్ 1, ఎప్పుడూ నేర్చుకోవడానికి సంసిద్ధం. నెక్స్ట్ వన్, ఉపాధ్యాయునికి సమాజంతో సత్సంబంధాల వల్ల ఉపయోగం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 2, సామాజిక వనరుల వినియోగం. నెక్స్ట్ వన్, ఉపాధ్యాయుని ప్రయోగ అభిరుచి, ఆసక్తి ఈ రంగానికి సంబంధించినవి. ఆన్సర్ ఆప్షన్ 2, భావావేశ రంగం.
నెక్స్ట్ వన్, విద్యార్థుల ప్రయోగ నిర్వహణ ఈ రంగానికి సంబంధించినది. ఆన్సర్ ఆప్షన్ 3, మానసిక చలనాత్మక రంగం. నెక్స్ట్ వన్, ఉపాధ్యాయుల వృత్తిపరమైన అభివృద్ధి కార్యక్రమాలను నిర్వహించేది? ఆన్సర్ ఆప్షన్ 1, విద్యాశాఖ. నెక్స్ట్ వన్, ఉపాధ్యాయుడు తన పై అధికారులతో ప్రవర్తించే తీరు? ఆన్సర్ ఆప్షన్ 3, నమ్రత విధేయత కలిగి ఉండాలి. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.